కేంద్రం సపోర్ట్ చేస్తానని చెప్పడం, సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉన్నది కాబట్టి త్వరగా విచారణ జరిగేలాగా కేంద్రం కోరుతుందని చెప్పడం, దీన్ని పర్సూ చేయడానికి ఒక కమిటీ వేస్తానని చెప్పడం, ఆయన క్యాబినెట్ సెక్రటరీతోటే ఒక కమిటీ వేయడం, కమిటీ మొత్తం న్యాయ వ్యవస్థనంతా కూర్చుండబెట్టి, అంటే దాదాపు అటార్నీ జనరల్, సోలిసిటర్ జనరల్ వీళ్ళందరినీ కూర్చుండబెట్టి దీని మీద ఎట్లా ముందుకు సాగితే బాగుంటుందని అనుకోవడం, న్యాయం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా న్యాయం వైపే మనం ఉందామని చెప్పి కేంద్రం అనుకోవడం, అఫిడవిట్ దాఖలు చేయడంతో 3 రోజుల పాటు జరిగిన విచారణలో అటార్నీ జనరల్, సోలిసిటర్ జనరల్ అక్కడనే ఉండి దానికి ఎక్కడి నుంచి అడ్డంకులు వస్తున్నాయి, ఎవరెవరు అడ్డంకిగా మాట్లాడుతున్నారనే విషయం అధ్యయనం చేస్తూ నిరంతరం ఆ 3 రోజులు వాళ్ళు తిప్పికొట్టడం వల్ల ఆ సానుకూలమైన తీర్పు రావడానికి దారితీసింది. అందువల్ల పోరాటం ఉన్నది, ఇందులో మా పిల్లల త్యాగాలు ఉన్నాయి, లక్షలాది మంది శ్రమ ఉన్నది, సమాజం మద్దతు ఉన్నది. అతి కీలక దశలో మాత్రం కేంద్రం న్యాయబద్ధంగా ముందుకు రావడం వల్ల మాకు న్యాయం జరిగింది.
ఆనాడు మీరు అనుకున్నారా సార్ నిజంగా అది కూడా ఒక రాజకీయ సభనే కావచ్చు అని అనుకున్నారా? ఆనాడు మీరు I think కొంత భావోద్వేగానికి కూడా గురైనట్టున్నారు. నరేంద్ర మోడీ గారు మిమ్మల్ని ఓదార్చారు ఆ సభలో.
అవునవును.
యా, ఎస్. ఆనాడు మీరు నిజంగా అనుకున్నారా, లేకపోతే ఏం జరుగుతుందో ఏందో కావాలి అని ఎప్పటి నుంచో మీరు అనుకుంటున్నారు, కానీ జరుగుతుందన్న నమ్మకం ఉండేనా ఆనాడు 2023?
అంటే అంటే భావోద్రేకానికి గురి కావడానికి ఒక 2-3 ప్రధాన కారణాలు ఉన్నాయి. మేము చిన్నతనంలో కులపరమైన వివక్షతను ఎదుర్కొన్న వాళ్ళం. పశువుల మీద చేతులు వేసుకొని తీసుకెళ్ళేటోళ్ళే మేము కనిపిస్తే మమ్మల్ని దూరం దూరం పెట్టి వాళ్ళు దూరంగా నడిచేవాళ్ళు. పశువుల కంటే హీనంగా చూడబడ్డ ఈ సామాజిక వ్యవస్థలో ఒక కులం నుండి వచ్చిన వాళ్ళం కదా. అన్ని బాధలు, పేదరికం, అవమానాలు నిత్యం ఎదుర్కొన్న వాళ్ళం కదా. కానీ ఒక జాతి పక్షాన 30 ఏళ్ళ ఉద్యమం జరిగిన తర్వాత ప్రపంచాన్ని ప్రభావితం చేసే దేశ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే మా పక్కన కూర్చున్నప్పుడు, అంటే ఈ స్థాయికి వస్తుందని మేము ఊహించలేదు. కానీ పశువుల కంటే హీనంగా చూడబడ్డ ఒక కులం బిడ్డలు ప్రధానమంత్రి పక్కనే కూర్చునే కాడికి వచ్చాం కదా అనే కాడికి సహజంగా భావోద్రేకం వచ్చింది కదా. ఈ నేపథ్యంలో ఆయన కూడా అర్థం చేసుకోగలిగాడు, ఓదార్చగలిగాడు, పరిస్థితులను అధ్యయనం చేసినట్టుగానే ఆయన కూడా మాట్లాడాడు, ముందుకు సాగించాడు. ఓకే, ఆయన మాత్రం మాకు న్యాయం చేశాడమ్మా.
మీకు ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది, ఆ ప్రక్రియ ముందుకు సాగుతుంది అన్నప్పుడు సార్ ఫస్ట్ మీ ఫీలింగ్ ఏంటి సార్?
అంటే ముందు ఈ లక్ష్యాన్ని సాధించడం కోసం జరిగిన పోరాటంలో మా బిడ్డల మరణాలు ముందు మా కళ్ళ ముందు కనిపించినాయి. సుప్రీంకోర్టు తీర్పు వెలువడ్డ ఆ సమయంలో నేను సుప్రీంకోర్టులోనే ఉన్నాను. 2004లో సుప్రీంకోర్టులోనే ఉన్నాను ఓడిపోయినప్పుడు కూడా. అంటే మాకు ఎవరు లేరు కదా, అందువల్ల మేము ఓడిపోయినాం. వాళ్ళకు సుప్రీంకోర్టు స్థాయిలో కూడా వర్గీకరణ అడ్డుకునే వాళ్ళకు జడ్జీలు ఉన్నారు. యూపీఏ గవర్నమెంట్ను శాసించే మా సోదర వర్గం ఉన్నది. ఇప్పుడు యూపీఏ గవర్నమెంట్ 10 ఏళ్ళు ఉన్నది. శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్, ఆమెకు సలహాదారుడు కొప్పుల రాజు మా మాలే. రాహుల్ గాంధీకి సలహాదారుడు రాజశేఖరన్ ఐఏఎస్ అధికారి మాల. ప్రధానమంత్రి కార్యాలయంలో తిష్టేసిన కాంతారావు ఐఏఎస్ మాల. క్యాబినెట్లో వాళ్ళు, ఎక్కడ చూసినా వాళ్ళు, సుప్రీంకోర్టులో జడ్జీలు వాళ్ళు, మాకెవరు లేరు. అప్పుడు బాధతో కళ్ళ నీళ్ళు వచ్చినాయి, మేము ఒంటరి వాళ్ళం కదా అని. కానీ ఎక్కడ ఇక్కడ మేము ఓడిపోయామో అక్కడనే గెలవాలి. ఎందుకంటే ధర్మానికి కొన్ని అడ్డంకులు ఇబ్బందులు వచ్చినా కూడా ధర్మాన్ని గెలిపించుకునే అంత పోరాటం మాత్రం జరగక తప్పదని చెప్పి మనం పోరాటం మొదలుపెట్టడం జరిపింది. ఇక 2024లో సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన రోజు కూడా నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఆనాడు బాధతో వచ్చినాయి, ఈనాడు మా పిల్లలు గుర్తుకొచ్చి వచ్చినాయి. ఉద్యమం జరుగుతున్న సమయంలో, నేను ఆమరదీక్ష చేస్తున్న సమయంలో 98లో 12-13 రోజులకు వచ్చేటప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ అలర్ట్ అయిపోయింది. మొత్తం మిలిటెంట్ ఉద్యమాలు జరుగుతున్నాయి. మా అన్నకి ఏమన్నా అవుతుంది అని చెప్పి చాలామంది ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారు. ఒక తమ్ముడు తాడిపత్రిలో తెల్లబండ్ల రవి అని చెప్పి 5-6 ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే ఒక తమ్ముడు చనిపోయాడు. ఆ చనిపోతూ కూడా అతను నిమ్స్ ఆసుపత్రిలో నేను చనిపోయినా పర్లేదు మా అన్న బతికుంటే చాలు అన్నాడు. గాంధీ భవన్ ఘటనలో కాంగ్రెస్ వర్గీకరణ చేస్తా చేస్తా అని మోసం చేస్తే గాంధీ భవన్ తగలబడ్డప్పుడు మా పిల్లలు చనిపోతున్న క్రమంలో సురేందర్ దగ్గరికి నేను వెళ్ళాను. 90% పైగా కాలిన గాయాలతో కళ్ళు కూడా చూడలేని పరిస్థితిలో అతను తగలబడ్డాడు. ఆయనను చూసి నాకు నేను ఏడుస్తుంటే నా గొంతు విని, నువ్వు ఏడవద్దన్నా, మేము చనిపోయినాం, మేము చనిపోతాం మాకు తెలుసు, నువ్వు ధైర్యంగా ఉండు సురేందర్ అని నేనన్నా. లేదన్నా మేము ధైర్యంగానే ఉన్నాం, నువ్వు ధైర్యంగా ఉండు, మేము చనిపోతామన్నా, నువ్వేం బాధపడకు, చనిపోతున్నాం అనేసి మాకు తెలుసు, మా పరిస్థితి అట్లనే ఉన్నది, కానీ మేము చనిపోయినా వర్గీకరణ ఉద్యమం మాత్రం ఆపద్దు అని.
వాళ్ళకి గుర్తుకొస్తాయి కదా. అందువల్ల వాళ్ళ త్యాగాలకే మొదటి ప్రాధాన్యత. చాలామంది చనిపోయినట్ల అంటే మేము చనిపోయినా పర్లేదు, మేము చనిపోతున్నామని తెలుసు, మేము చనిపోతాం, అయినప్పటికీ మీరు వర్గీకరణ ఉద్యమం ఆపద్దు అని అంటారు. అంటే ఇదే వాళ్ళు చనిపోకుండా ఈ యుద్ధంలో మేము గెలిస్తే మా పిల్లలు చూసేవాళ్ళు కదా, మేము బతికుండి చూడగలుగుతామేమో రేపు మా బిడ్డలు ఫలాలు అనుకున్నప్పుడు. కానీ దీనికోసం ప్రాణాలు అర్పించిన బిడ్డలు వాళ్ళు చూడలేరు కదా. అవి గుర్తుకొచ్చాయి. ముందు జడ్జిమెంట్ వచ్చినప్పుడు గుర్తుకొచ్చింది మా పిల్లలే, వాళ్ళ మరణాలు. వేలాది మంది కార్యకర్తలు ఒక సైన్యంగా తయారయ్యారు ఎంఆర్పిఎస్కు. మీరు గమనించండి. ఓకే, 94, 95 ఉద్యమం కొంత విస్తరణ జరుగుతున్నప్పుడు క్యాడర్ ఎంత ఉత్సాహంగా చైతన్యవంతంగా పనిచేస్తారో 30 ఏళ్ళలో కూడా అదే చైతన్యంతో అదే పట్టుదలతో ఎంఆర్పిఎస్ కార్యకర్తలు పనిచేస్తారు. ఎన్నో అడ్డంకులు, ఎన్నో కుట్రలు ఉద్యమం మీద జరిగినాయి. బహుశా ఎంఆర్పిఎస్ ఉద్యమం మీద జరిగిన అన్ని కుట్రలు, నిర్బంధాలు ఏ సోషల్ మూవ్మెంట్ జరగలేదు దేశవ్యాప్తంగా. అన్ని జరిగినా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఎంఆర్పిఎస్ కార్యకర్తలు పనిచేశారు. కాబట్టి చనిపోయిన అమరులు, కష్టపడ్డ కార్యకర్తలు, సమాజం అందించిన మద్దతు, లాస్ట్కు గౌరవ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సహకారం, అంతిమంగా గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో వచ్చిన తీర్పు మాదిగల్ని గెలిపించడానికి దారితీసింది.
సో ఇది 30 ఏళ్ళు మీ కళ్ళ ముందు, అంటే ఆ తీర్పు వచ్చిన తర్వాత మొత్తం అన్నీ గుర్తొస్తాయి ఆబ్వియస్లీ.
సహజంగా తల్లి, సహజంగా తల్లి. అంటే మాకెవరు గాడ్ ఫాదర్ లేరు, మేమే మొదలు పెట్టాం, మేమే ముందుకు నడిపించాం. ఎన్ని వచ్చినా కూడా వాటిని అధిగమించేంతవరకు మేమే ప్రయత్నం చేశాం. గాడ్ ఫాదర్లు ఎవరు లేరు, కాకపోతే సమాజం చాలా గొప్పగా స్పందించి ఎంఆర్పిఎస్ అండగా నిలబడ్డది.
ఇప్పుడు కోల్పోయిన బిడ్డలకు సంబంధించి అన్న ఎట్లా అంటే వాళ్ళకి ఏం చేయబోతున్నారు? అంటే కుటుంబాలు చాలామంది చూస్తుంటారు కదా, అదే ఇక వచ్చింది మన హక్కు మనకు దక్కింది అనే సంతోషం ఉంటుంది కదా.
అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పు వచ్చి ఇక వర్గీకరణ ఫలాలు అందుబాటులోకి రాబోతున్నాయని చెప్పి జాతి సమాజం, ఎందుకంటే జాతి ఒకటే కాదు సమాజం కూడా అరే వాళ్ళ పోరాటానికి న్యాయం జరగబోతుంది, వాళ్ళ పిల్లలకు మేలు జరగబోతుందని సమాజం కూడా బాగుంటున్న సమయంలో మళ్ళీ కొన్ని అడ్డంకులు, కుట్రలు మళ్ళీ ఎదురవుతున్న సమయంలో అరే మరికొంతకాలం ఆలస్యం అవుతుందేమో అనే ఆవేదన సహజంగా ఉంటుంది కదా. అయినప్పటికీ వాటన్నిటిని అధిగమించాల్సిందే. 30 ఏళ్ళుగా వచ్చిన అడ్డంకులను ఎట్లయితే పోరాట స్ఫూర్తితోటి, సంకల్ప బలంతో, సమాజం అందించిన మద్దతుతోటి ఎట్లయితే అన్ని అడ్డంకులు అధిగమిస్తూ అధిగమిస్తూ ఈ దశకు వచ్చామో, ఇప్పటికీ చివరి అడ్డంకిగా ఇంకా మాట్లాడుతున్న వాళ్ళని అధిగమించి మళ్ళీ దాన్ని అమలు చేయించుకోవడమే దృష్టి పెట్టాలి అంతే.
ఎంఆర్పిఎస్ అంటే అన్న మాదిగలు అండ్ మాలలు, దళితులు అంటే అందరూ కలిసే అదే అని అనుకున్నాం నిజంగానే. మొన్న జరిగినటువంటి మాలల సింహగర్జన తరువాత మీకు చిన్న క్లూ కూడా లేకుండా నాన్న మాలలు ఇట్లా ఇంత పెద్ద సభ పెట్టబోతున్నారు, మీ గురించే మాట్లాడబోతున్నారు అని మీకు తెలీదా?
ఎందుకు తెలియదమ్మా, తెలుసు. ఇప్పుడు ఆగస్టు 1వ తారీఖు నాడు తీర్పు వచ్చింది. ఆగస్టు 1వ తారీఖున వచ్చిన తీర్పు తర్వాత ఎంఆర్పిఎస్ ఇక విజయం సాధించింది అని మేము ముందుకెళ్ళాము. ఈ తీర్పును మేము అంగీకరించాం అని చెప్పి ఇంకా వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. తీర్పును ఎట్టి పరిస్థితులు అడ్డుకుంటామని చెప్పి రివ్యూ పిటిషన్లు వేశారు. 32 రివ్యూ పిటిషన్లు వేస్తే అందులో 16 మాలలు వేశారు. ఇక్కడ దేశవ్యాప్తంగా 32, 16 ఇక్కడ మాలలు వేశారు. రివ్యూ పిటిషన్లు మొత్తం తిరస్కరించింది. తర్వాత మళ్ళీ ఫైనల్గా క్యూరేటివ్ పిటిషన్ అని ఒకటి ఉంటుంది, దాన్ని వేశారు. మొన్న చీఫ్ జస్టిస్ ఖన్నా గారు దాన్ని తిరస్కరించారు. ఇక వాళ్ళకు న్యాయ వ్యవస్థ ద్వారా వాళ్ళకి ఇంకా లేదు. అట్లాంటప్పుడు రోడ్ల మీదకి వచ్చి బెదిరించో అదిరించో దీన్ని జాప్యం చేసినంతకాలం ఈ వర్గీకరణ లేకుండా అవకాశాలు పొందుదామని చెప్పి ఆ ప్రయత్నాలు 4 నెలలుగా కొనసాగించారు. దాదాపు మీటింగుల మీద మీటింగులు పెట్టుకుంటూ వాళ్ళ ఉద్యోగస్తులను వాళ్ళ విద్యార్థులను సమీకరించుకుంటూ వాళ్ళకేదో వర్గీకరణ జరిగితే వాళ్ళకేదో అన్యాయం జరగబోతున్నట్టు వాళ్ళకు ప్రచారం చేసి మొత్తం రిజర్వేషన్లు లేకుండా చేయడానికి ఎంఆర్పిఎస్ కుట్ర చేస్తుందని చెప్పి ప్రచారం చేసి టోటల్గా ఒక మీటింగ్ పెట్టుకోగలిగారు. నేను ఒక విషయం చెప్తున్నామా, ఈ సమాజంలో ఎవరికన్నా అన్యాయం జరిగినప్పుడు న్యాయం కోసం పోరాటాలు మొదలు పెడతారు. ఎవరికన్నా అన్యాయం జరిగితే న్యాయం కోసం ఉద్యమాలు చేస్తారు. న్యాయం జరగాలని మీటింగులు పెడతారు. వాళ్ళకి ఏ అన్యాయం జరిగిందని మీటింగ్ పెట్టారు? పోనీ వాళ్ళ వక్తల్లో వాళ్ళు మాట్లాడిన వాళ్ళలో మాకు ఈ అన్యాయం జరుగుతుందని ఎవరు చెప్పారు? అన్యాయం జరిగితే న్యాయం కోసం మీటింగులు పెట్టాలి, న్యాయం కోసం పోరాటం చేయాలి. మళ్ళీ మీటింగ్ పెట్టిందైనా మీటింగ్ వేదిక మీద మాట్లాడిన వాళ్ళైనా వర్గీకరణ జరగనీయము, మేము అడ్డుకుంటాం అంటాను. అంటే ఇంకొకరి హక్కులను మేము అడ్డుకుంటామని అర్థం. రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా మేమే అనుభవిస్తాం, ఇందులో ఎవరి వాటా ఇవ్వం. మేము వాటా అడుగుతున్నాం, మా జనాభా ఎంతో మా వాటా అంతా రావాలి. ఎందుకంటే మా వాటా రాలేదని కమిషన్ చెప్పినాయి, ప్రభుత్వాలు అంగీకరించినాయి, కోర్టులు చెప్పినాయి, అందరు చెప్పారు. మా వాటా మాకు రాలేదని అందరు చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? అరే మా సోదరులే కదా వాళ్ళు కూడా, ఇంతకాలం మేము అనుభవించినా ఇప్పుడు అందరం పంచుకొని తిందామని చెప్పి వాళ్ళకు పెద్ద మనసు ఉండాలి. వాళ్ళకి పెద్ద మనసు లేదు కాబట్టి ఇంకా మేము అడ్డుకుంటాము అని అంటారు. అంటే అర్థం ఏం చెప్పండి? ఎవరైనా ఒక మీటింగ్ పెడితే, ఇప్పుడు మహిళలు మీటింగ్ పెడతారమ్మా, మహిళలకు అన్యాయం జరిగితే మహిళలు మీటింగ్ పెడతారు అంతే కదా. మాలలకు అన్యాయం జరిగితే మాలలు మీటింగ్ పెట్టాలి. మాదిగలకు అన్యాయం జరిగింది, ఉపకులాలకు చాలా కులాలకు అన్యాయం జరిగింది కాబట్టి మేము మీటింగ్ పెట్టుకొని ఉద్యమాలు చేశాం. సమాజం దాన్ని అంగీకరించింది, కమిషన్లు అంగీకరించినాయి, కోర్టులు అంగీకరించి అన్నీ అంగీకరించినాయి. వాళ్ళు మీటింగ్ పెట్టి ఏం చెప్పినట్టు? మేము వర్గీకరణ అడ్డుకుంటాం అంటే అందరికీ పంచనీయము అని అర్థం.
అందరికీ పంచనీయం, ఎవరికి పోనీయం ఇలా వాటా అని అర్థం. దాంట్లో న్యాయం ఏందమ్మా? నాకు అర్థమవుతలేదు. న్యాయం లేదు కదా. అయితే శక్తి ఉన్నది వాళ్ళకు. ఏం శక్తి ఉన్నది అమ్మ? మేము పూరి గుడిసె ఉండి వచ్చిన వాళ్ళం. మా వెనక అమాయకులైన, నిరక్షరాస్యులైన, నిరుపేదలైన మాదిగలు ఉన్నారు. సమాజం ఉన్నది, అన్ని వర్గాల సమాజం ఉన్నది, అండగా నిలబడ్డది మోరల్ సపోర్ట్గా. కానీ వాళ్ళు మీటింగ్ పెట్టినారు కదమ్మా. ఆ మీటింగ్కు నాయకత్వం వహించిన వాళ్ళు ఎవరమ్మా? ఒక కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి అమ్మ. పెద్ద వేల కోట్ల రూపాయల పారిశ్రామికవేత్త అమ్మా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా నడిపే అధిపతి అమ్మా. ఒక ఇంట్లోనే 4 పదవులు పొందిన కుటుంబం వచ్చినవారమ్మా. తండ్రి ఎంపీ, కేంద్ర మంత్రి అమ్మ చేసిండు. అన్న ఇప్పుడు ఎమ్మెల్యేనమ్మా, తను ఎమ్మెల్యేనమ్మా, తన కొడుకు ఎంపీనమ్మా. ఒక కుటుంబంలో బహుశా ఈ దేశంలో ఒక కుటుంబంలో 3 పదవులు పొందిన వాళ్ళ ఒక 2-3 కుటుంబాల పేరు చెప్పమ్మా. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక వాళ్ళ కుటుంబంలో, లేదా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండబడే మల్లికార్జున ఖర్గే వాళ్ళ అల్లుడు ఎంపీ, లేదా వాళ్ళ కొడుకు మంత్రి. ఈ దేశంలో ఒకే కుటుంబంలో 3 చట్టసభల పదవులు పొందిన వాళ్ళు మళ్ళీ వీళ్ళేనమ్మా. పారిశ్రామికవేత్తలమ్మా, 50,000 లక్ష కోట్ల రూపాయల అధిపతులమ్మా వాళ్ళ పారిశ్రామికవేత్తలు, పరిశ్రమ నడిపేటోళ్ళమ్మా. 2, ఒక ప్రింట్ మీడియా, ఒక ఎలక్ట్రానిక్ మీడియా నడపాలంటే వందల కోట్ల రూపాయలు అవసరమమ్మా. 3, చట్టసభలో వాళ్ళ ప్రాతినిధ్యం మొదటి నుంచి వాళ్ళకు ఉన్నదమ్మా. అమ్మా, ధనం అన్ని రకాలుగా ఉన్నప్పుడు, రాజకీయ పలుకుబడి ఉన్నప్పుడు వాళ్ళని పక్కదారి పట్టించి తీసుకురావడం పెద్ద సమస్య కాదమ్మా. ఆవేదన చాటుకోవడానికి పెట్టలేదమ్మా, ఇంకొకరు హక్కులను హరించడానికి వాళ్ళు మీటింగ్ పెట్టారు. అందుకనే సమాజం ఆ మీటింగ్ను అంగీకరించదమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఎంఆర్పిఎస్ మీటింగ్ పెడితేమ్మా అన్ని పార్టీలు అన్ని సంఘాల వాళ్ళు వచ్చి వేదిక మీద ఉంటారు, అన్ని పార్టీలు అన్ని సామాజిక వర్గాల్లో వస్తారు. మళ్ళీ న్యాయం ఉన్నది ఎంఆర్పిఎస్ వైపు అని చెప్పి అమ్మా మీటింగ్ పెట్టారు కదా, పోనీ వాళ్ళకి అన్యాయం జరిగితే న్యాయం కోసం మీటింగ్ పెడితేనన్నా ఎవరన్నా సపోర్ట్ చేస్తారమ్మా. ఇంకోరి హక్కులు వద్దని చెప్పడానికి మీటింగ్ పెట్టినరమ్మా. మీరే ఆలోచించండి. కాబట్టి ఏ పార్టీ, ఏ ఇతర మాలేతర సంఘ నాయకులు అక్కడ కనిపించలేదమ్మా వేదిక మీద. దీన్ని బట్టి స్వార్థం ఎవరిది, న్యాయం ఎవరిది? ఓకే, స్వార్థం ఉన్న వాళ్ళకు పలుకుబడి ఉన్నదమ్మా, డబ్బు ఉన్నదమ్మా, రాజకీయ పలుకుబడి ఉన్నదమ్మా. వాళ్ళలో వేలాది మంది మాదిగల కంటే ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారమ్మా. పలుకుబడితో ఏదైనా చేసుకుంటారమ్మా, కానీ అంతిమంగా ఓడిపోతారమ్మా వాళ్ళు. ఎందుకంటే
మీరు కలుపుకుని పోయే ప్రయత్నం చేయలేదు సార్ ఫస్ట్ నుంచి కూడా, ఎందుకు ఇట్లా మరి?
విషయం ఏంటంటే తల్లి, ఉన్నది పంచుకుందాం, మన మధ్యలో తేడా లేకుండా కూర్చుందామంటే నేను ఎప్పుడు కూర్చుంటానమ్మా. కానీ అసలు పంచుకోవడానికే ఒప్పుకోం అంటున్న వాళ్ళతో ఎట్లా కూర్చోవాలమ్మా? మీరే చెప్పండి. ఇప్పుడు మాదిగలకు అన్యాయం జరిగిందా లేదా? మాదిగలతో పాటు ఇంకా 57 కులాలు దళితుల్లో ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరిగిందా లేదా? అమ్మ ఒక్క వర్గమే ఎందుకు వ్యతిరేకిస్తుందమ్మా చెప్పు? ఉద్యోగాల్లో వాళ్ళే ఎక్కువ మంది, చదువుకున్న వాళ్ళు వాళ్ళే ఎక్కువ మంది, ఆర్థికంగా బలపడ్డోళ్ళు వాళ్ళే ఎక్కువ మంది, రాజకీయంగా బలపడ్డోళ్ళు ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళే కదమ్మా. మరి మిగతా 57 కులాలు ఈ వర్గీకరణ కోరుకుంటున్నాయి కదమ్మా, మాదిగలు ఒక్కరే కోరుకోవట్లేదు కదా. అంటే మాదిగలకు అన్యాయం జరిగింది, మాదిగలు కోరుకుంటుండ్రు, మిగతా దళిత కులాలు కూడా వర్గీకరణ కోరుకుంటున్నాయి. అంటే వీరొక్కరే అడ్డం పడుతుంటే అర్థమైందమ్మా? అంటే అందరి అవకాశాలు మేమే అనుభవిస్తాం, మేమే తింటాం అని అర్థం. ఇకపోతే ఒక సందర్భంలో కూర్చున్నామమ్మా, ఇప్పుడు కాదు, దాదాపు ఎంఆర్పిఎస్ 94లో ఉద్యమం మొదలైనప్పుడు 99లో కూర్చున్నామమ్మా. అప్పుడు ఈ ఇష్యూ రాష్ట్రపతి చేతిలోకి వెళ్ళిపోయిందమ్మా. ఇప్పుడు సుప్రీంకోర్టులో కొంతకాలం పెండింగ్లో ఉండి జడ్జిమెంట్ వచ్చినట్టుగానే 99లో ఈ ఇష్యూ రాష్ట్రపతి చేతికి వెళ్ళింది, ఎస్సీ వర్గీకరణ కరెక్టా కాదా అని. అప్పుడు రాష్ట్రపతి కూడా దళితుడమ్మా, కేఆర్ నారాయణ్, చాలా గొప్ప మేధావి, అంబేద్కర్ తర్వాత గొప్ప మేధావిగా పేరుగన్న వ్యక్తి అమ్మ. ఆయన చేతిలో ఈ ఎస్సీ వర్గీకరణ సమస్య పెండింగ్లో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు దానికంటే ముందు ఒక మాల పెద్దలు మమ్మల్ని కూర్చొని పెట్టారమ్మ. అప్పుడు పివి రావు గారు దీనికి నాయకత్వం వహిస్తున్నారు.
ఓకే.
తర్వాత జూపూడి, ఓకే, తర్వాత జూపూడి, తర్వాత ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు ఎవరెవరో వస్తూనే ఉన్నారు. అప్పుడు ఏమైందంటే అమ్మ, ఒక వర్ధన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ నడిపే మాల పెద్ద ఆయన ఇంట్లోనే చర్చలు జరిగినాయి. దానికి సాక్షి సంతకంలో మల్లు రవి కూడా ఉన్నాడు. అప్పుడు నాయకుడిగా పివి రావు గారు సాక్షి సంతకం జూపూడి ప్రభాకర్ కూడా పెట్టాడు. అందులో ఏం రాసుకున్నామమ్మా? అందులో ఏమున్నదంటే దళితుల్లో అసమానతలు ఉన్నాయి, ఒప్పుకున్నాం. ఈ అసమానతలను నివారించే దిశగా రాష్ట్రపతి ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉందాం. ముందు అసమానతలు అనేది ఒప్పుకున్నాం, సంతకం పెట్టినాం.
ఓకే.
మరి సమస్య పరిష్కారం ఎవరి చేతికి వెళ్ళింది అని చేతికి, ఈ అసమానతల నిర్మూలన కోసం, నివారించడం కోసం రాష్ట్రపతి ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉందా అని చెప్పాం. అమ్మ సంతకాలు అయిపోయిన తర్వాత నెల రోజుల తర్వాత రాష్ట్రపతి ఎస్సీ వర్గీకరణ కరెక్టే అని చెప్పేశాడమ్మా. రాష్ట్రపతి చెప్పాడమ్మా, నో నో మేము వినమని మళ్ళీ చెప్పారమ్మా. ఇప్పుడు చెప్పండి తల్లి, సుప్రీంకోర్టు అత్యున్నత ధర్మాసనము 7 జడ్జిలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం, అందులో ధర్మాసనానికి చీఫ్ జస్టిస్ నాయకత్వం వహిస్తుంటే ఆయన ఇచ్చిన తీర్పును ఇప్పుడు బేఖాతరు అంటలేరమ్మా. ఆనాడు రాష్ట్రపతి నిర్ణయాన్ని కూడా బేఖాతరు అన్నారమ్మా. మరి ఎవరి మాట వినాలమ్మా? ఇప్పుడు ప్రధానమంత్రులు వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్నారు, ఓకే, మన్మోహన్ సింగ్ గారు కూడా వర్గీకరణ సపోర్ట్ చేశాడు. బిల్లు పెట్టకుండా వీళ్ళు అడ్డం పడ్డారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నారమ్మా, ఏయ్ మీరు ముందుకెళ్ళొద్దని చెప్పి ఇప్పుడు అడ్డం పడతలేరా? అట్లనే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు కూడా వర్గీకరణకు ఆయనకు అనుకూలమే కమిషన్ వేసాడు, ఉషామేర కమిషన్. రిపోర్ట్ వచ్చినాక వర్గీకరణకు అనుకూలంగా రిపోర్ట్ వచ్చినాక ఎస్ రిపోర్ట్ని అమలు చేద్దని అడ్డం పడ్డారు. అప్పుడు అంటే రాష్ట్రపతి నిర్ణయాలు బేఖాతరు చేసే స్థాయిలో వాళ్ళు ఉన్నారు, ప్రధానమంత్రుల నిర్ణయాన్ని వాళ్ళు బేఖాతరు చేస్తారు. ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ మీద వేసిన కమిషన్ అన్ని వర్గీకరణ సపోర్ట్ చేసినాయమ్మా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ మీద కమిషన్ చంద్రబాబు నాయుడు గారు వేశాడమ్మా, 94 కమిషన్ సపోర్ట్ చేసింది, జస్టిస్ రామచంద్రరాజు కమిషన్. నేను పుట్టకముందు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కమిషన్ పడ్డదమ్మా, లోకూర్ కమిటీ, అది వర్గీకరణ సపోర్ట్ చేసింది. పోనీ యూపీఏ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్లో జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ వేసిందమ్మా, వర్గీకరణ సపోర్ట్ చేసింది. మహారాష్ట్రలో లహుజీ సాల్వే కమిటీ పడ్డదమ్మా, వర్గీకరణ సపోర్ట్ చేసింది. తమిళనాడులో జస్టిస్ జనార్దన్ కమిషన్ పడ్డదమ్మా, వర్గీకరణ సపోర్ట్ చేసింది. కర్ణాటకలో జస్టిస్ సదాశివన్ కమిషన్ పడ్డదమ్మా, వర్గీకరణ సపోర్ట్ చేసింది. ఉత్తరప్రదేశ్లో హుకుమ్ సింగ్ కమిషన్ పడ్డదమ్మా, వర్గీకరణ సపోర్ట్ చేసింది. హర్యానాలో పంజాబ్లో ఉమ్మడిగా ఉషా మెహ్రా కమిషన్ తర్వాత జస్టిస్ లహుజీ సాల్వే కమిషను ఇక్కడ పడ్డదమ్మా. ఇట్లా ప్రతి రాష్ట్రంలో కమిషన్లు పడ్డాయమ్మా. పంజాబ్లో గుర్నామ్ సింగ్ కమిషన్ పడ్డదమ్మా. అన్ని కమిషన్ సపోర్ట్ చేసినాయి అమ్మ. కమిషన్లు ఎందుకు సపోర్ట్ చేస్తాయమ్మా అంటే అన్యాయం జరిగిందనేది నిర్ధారణకు చేసి న్యాయం జరగాలని చెప్పేసినాయమ్మా. కమిషన్ రిపోర్టులు బేఖాతరు చేస్తారమ్మా, సుప్రీంకోర్టుల నిర్ణయాలు బేఖాతరు చేస్తారమ్మా, ప్రధానమంత్రుల నిర్ణయాన్ని బేఖాతరు చేస్తారమ్మా. ముఖ్యమంత్రులు మాట్లాడితే వర్గీకరణ అడ్డు తగులుతామని ఇప్పుడు చెప్తారమ్మా. ఇప్పుడు మొన్న పెట్టిన మీటింగ్లో వక్తలందరూ ఏం మాట్లాడిన తల్లి, మేము వర్గీకరణ అడ్డుకుంటామని చెప్పారు. ఇక వాళ్ళకి ఎవరు చెప్పాలి తల్లి, నాకు మీరు చెప్పండి.
ఇప్పుడు ఇది అన్నదమ్ముల పంచాయతీ లెక్క ఉందన్న. ఒక కుటుంబంలోనే ఒక అన్న ఒక తమ్ముడు కొట్లాడుకుంటున్నట్టు ఉంది. మరి దీనికి పరిష్కారము లేదా? అంటే ఇప్పటి వరకు మాలలే లబ్ధి పొందిండ్రు అని మీరు అంటున్నారు.
అమ్మా. నాకు అర్థమైంది తల్లి.
యా, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ
ఇప్పుడు స్త్రీ పురుషుల మధ్యలో ఏదైనా వివాదం జరుగుతుంది, పురుషులదైనా స్త్రీలదైనా న్యాయం వైపే నిలబడగలరు తల్లి ఎవరమైనా. నంబర్ 1. కుటుంబంలో మీరన్నట్టుగా అన్నదమ్ముల మధ్యలోనే ఒక స్ట్రగుల్ జరుగుతుంది. ఆ అన్నదమ్ముల మధ్యలో న్యాయం ఎవరిది అన్యాయం ఎవరిదో తేలుతుంది కదా తల్లి. ఓకే, రెండు కులాల మధ్యలోనే యుద్ధం జరుగుతుంది, ఏ కులం న్యాయం వైపు ఉన్నదనే విషయం నిర్ధారణ జరుగుతుంది తల్లి కదా. అంటే అన్నదమ్ముల మధ్యలో సమస్య ఒక ఘర్షణగా మారినా, లేదా స్త్రీ పురుషుల మధ్యలో ఘర్షణగా మారినా, లేదా రెండు కులాలు తెగల మధ్యలో ఘర్షణ మారినా ఇద్దరు వైపు న్యాయం ఉండదు, ఇద్దరు వైపు అన్యాయం ఉండదమ్మా. న్యాయం ఒకవైపు ఉంటుంది, అన్యాయం ఒకవైపు ఉంటుంది. ఇప్పుడు చెప్పండి తల్లి, న్యాయం ఇటు ఉన్నదని సమాజం ఒప్పుకున్నది కదా, కమిషన్లు ఒప్పుకున్నాయి కదా, కోర్టులు ఒప్పుకున్నాయి కదా, ప్రధానమంత్రులు ఒప్పుకున్నారు కదా, రాష్ట్రపతులు ఒప్పుకున్నారు కదా, మేము ఒప్పుకోమంటాను. ఇప్పుడు ఎవరు చెప్పాలి తల్లి? నువ్వే చెప్పు, నువ్వన్నా చెప్పు మరి వాళ్ళకు.
నా బిడ్డగా, నా చెల్లెగా నువ్వు చెప్పు, న్యాయం వైపు చెప్పు.
అన్న ఇప్పుడు ఇష్యూ ఏంటి అంటే మాలల సంఖ్య ఎంత, మాదిగల సంఖ్య ఎంత? ఈ కొట్లాట ఈడనేనా వచ్చింది? అంటే సంఖ్యాబలం దానికోసమేనా?
లే, అట్లేం లేదు, అట్లేం లేదు తల్లి. నేనంటే ఎవరి సంఖ్య ఏందని నేను చెప్పాల్సిన అవసరం లేదు తల్లి, ఇంకోటి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరి సంఖ్య ఏందో ఇప్పటికే ఆధారాలు ఉన్నాయి కదా. ఎస్సీ ఎస్టీల జనాభా ఎప్పుడు కూడా 10 ఏళ్ళకు ఒకసారి లెక్కలు తీస్తారమ్మా, కులాల వారీగా తెగల వారీగా లెక్కలు తీస్తారమ్మా. అవి ఎప్పుడు 10 ఏళ్ళకు ఒకసారి అందుబాటులో ఉంటాయమ్మా. కాబట్టి నేను ఇంతమంది ఉన్నామని నేను చెప్పినా, ఎదటోళ్ళు మేము ఇంతమంది ఉన్నామని చెప్పినా, ఏదో సంతృప్తి కోసం చెప్పడమే తప్ప లెక్కలు ఇప్పటికే రికార్డ్ అయి ఉన్నాయి కదా తల్లి, ఉన్నాయి కదా. ఇప్పుడు ఎవరికి నష్టం వస్తుంది చెప్పమ్మా? మాలల జనాభా ఇంత, అంత వాళ్ళకు వస్తుంది. మాదిగల జనాభా ఇంత, మాదిగల జనాభా అంత వస్తుంది. మాల మాదిగలు కానీ ఇంకా కొన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళ జనాభా ఇంత, వాళ్ళ వాటా వాళ్ళకు వస్తుంది. పంచుకోకపోతే అందరి వాటా ఒకరు తింటారు, పంచుకుంటే ఎవరి వాటా వాళ్ళకు వస్తుంది. మా జనాభా కంటే మించి నేను అడుగుతలేను, మా జనాభా కంటే తక్కువ వస్తే నేను ఒప్పుకోను. ఇప్పుడు నష్టం ఎవరికి తల్లి? మా జనాభా 10% ఉన్నదనుకోండి, నేను 11 అడిగితే తప్పు అవుతుంది, ఇంకోరు అవకాశాలు తీసుకున్నట్టు అవుతుంది. మా జనాభా 10 ఉన్నా మాకు 8 వచ్చినాయి అనుకో, మేము ఒప్పుకోము, మాకు ఇంకా 2 అదనంగా మాకు రావాలి కదా. కాబట్టి ఎవరి జనాభా ఎంతో వాళ్ళ వాట అంత అన్నప్పుడు పంచుకుంటే అందరం బాగుపడతాం కదా. పంచుకోకపోవడం వల్లనే అందరు నష్టపోయినారు కదా. ఇది చరిత్ర చెప్పిన సాక్ష్యం కదా తల్లి. దీన్ని ఒప్పుకోకపోతే అది మూర్ఖత్వం, స్వార్థం.
ఇప్పుడు పంచాయతీ అయినప్పుడు జనరల్లీ అన్న కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ పెద్దలు కూర్చొని మాట్లాడుకుంటే ముచ్చట కొంచెం సమసిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇంకా మీరొక మాటని వాళ్ళొక మాటని ఇట్లా పెద్దగా చేసుకుంటా పోతే మధ్యలో ఇంకొకళ్ళు దూరి దాన్ని గజిబిజి చేసేస్తారు. ఆ తర్వాత మళ్ళా అన్యాయమే జరిగే అవకాశం లేదా?
ఒక విషయం తల్లి, ముందు కొన్ని వేల సంవత్సరాలుగా ఈ సమాజంలో దళితులుగా వివక్షతకు గురైన వాళ్ళం కదా. వివక్షత గురైన వర్గాలకు సంబంధించిన వాళ్ళలోనే మళ్ళీ వివక్షత కొనసాగుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, రెండు కులాల మధ్యలో వివాహాలు జరుగుతాయా అని. జరగవు అని చెప్పాడు. రెండు కులాలు కనీసం సహపంక్తి భోజనం అన్న చేస్తారా అని చెప్పి అడిగారు ఒకనాడు, జరగవు అని చెప్పేశాడు. అంటే అగ్రకులాలు దళితుల మధ్యలో ఈ అసమానతలు వివక్షత చూస్తున్నామో, వితింది దళితుల మధ్యలో కూడా అసమానతలు వివక్షత ఉన్నది తల్లి. ఇది సమాజానికి కనిపించకపోవచ్చు, మేము మాకు తెలుసు కదా తల్లి, కదా కనిపిస్తుంది. ఇప్పుడు నేను అంటున్నా, మనలో మనమే పంచుకోవడానికి ఒప్పుకోకపోతే మన ఆనాడు అంబేద్కర్ కాలంలో రిజర్వేషన్ ఇవ్వడానికి అగ్రకులాలు అంగీకరించినాయి కదమ్మా. మీకంటే వాళ్ళు గొప్పవాళ్ళే. 100 ఏళ్ల క్రితం 100కి 99% నిరక్షరాస్యులైన దళిత వర్గాల తరపున అంబేద్కర్ కొట్లాడాడు, మాకు ప్రత్యేక రిజర్వేషన్లు కావాలి అని చెప్పి. లేదు మేము వాటా ఇవ్వం అని వాళ్ళు అన్నారు, అగ్రకులాలు అన్నారు. కానీ కొద్ది కాలానికే ఒప్పందం జరిగింది. గాంధీ అంబేద్కర్ మధ్య ఒప్పందం జరిగింది కొద్ది కాలానికే. లే అందరూ బాగుపడాలంటే ప్రత్యేక రిజర్వేషన్లు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి. అంటే 100కి 100% మేము రిజర్వేషన్ అంగీకరించమని చెప్పి ఒకవైపు, కొద్ది కాలానికే లే ఆ వర్గాలు బాగుపడాలంటే వాళ్ళకు ప్రత్యేకంగా కొన్ని అవకాశాలు ఇవ్వాలి, కొన్ని వేల సంవత్సరాలు వాళ్ళు అవకాశాలకు దూరమైన వాళ్ళు కాబట్టి ఇవ్వాలని చెప్పి ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ఫలితమే ఇవాళ రిజర్వేషన్ తల్లి. ఆ రిజర్వేషన్ వలన ఇవాళ గ్రామ పంచాయతీ మొదలుకొని రాష్ట్రపతుల దాకా దళితులు గిరిజనులు వాళ్ళు అవుతుండ్రు కదా తల్లి. ఉన్నది పంచుకోవడానికే మీరు ఒప్పుకోకపోతున్నారు, కానీ లేనప్పుడు ఇవ్వడానికి అగ్రకులాలు ఒప్పుకున్నాయి కదా తల్లి. లేనప్పుడు దళితులకు ఏ అవకాశాలు లేనప్పుడు వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పి అగ్రకుల వ్యవస్థ 100 ఏళ్ల క్రితం ఒప్పుకున్నదమ్మా. కానీ 100 ఏళ్ల తర్వాత ఉన్నది పంచుకుందామంటే కూడా మేమే తింటాం అనేటోళ్ళు వీళ్ళు తయారైనమ్మా. ఇది తప్పు. ఇంకొకరికి అవకాశం ఇస్తుండ్రంటే అర్థం ఏంటి? మేము ఇవ్వట్లా, మేము న్యాయం అడుగుతున్నాం, న్యాయాన్ని సమర్థించింది సమాజం, అన్నీ సమర్థించారు. మీకు న్యాయం మీ వైపు ఉండవచ్చు, అయినా మేము అంగీకరించమంటారు. ఇంకేం చేయాలి ఇప్పుడు చెప్పండి? ప్రధానమంత్రులు వర్గీకరణ న్యాయం అన్నారు కదా, మేము ఒప్పుకోమంటారు. రాష్ట్రపతులు వర్గీకరణకు అనుకూలం అన్నారు కదా, మేము ఒప్పుకోమంటారు. సుప్రీంకోర్టు తీర్పులు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాయి, మేము ఒప్పుకోమంటారు. మాలయేతర ఎవరినన్ను అడుగు, ఎంఆర్పీ చేసే పోరాటంలో న్యాయం ఉన్నది అంటారు, అయినా మేము ఒప్పుకోమంటారు. వాళ్ళు ఎంత శక్తివంతులు తల్లి చెప్పండి, ఎంత స్వార్థం, ఎంత శక్తివంతులు వాళ్ళు. ఎవరు చెప్పాలి వాళ్ళకు? అయితే వాళ్ళకు పలుకుబడి శక్తి ఉన్నదని మేము మౌనంగా ఉండలేము కదా తల్లి. ఒక జాతి కోసం యుద్ధం చేస్తున్నాం కదా, జాతి కోసం యుద్ధం చేస్తున్నాం, గెలిపించి నా జాతికి అవకాశాలు అందించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాలంలో లేని రోజుల్లో అవకాశాలు సాధించడం కోసం ఆయన కష్టపడ్డాడు. 100 ఏళ్ల తర్వాత ఉన్న అవకాశాలు పంచుకోవడం కోసం మేము కష్టపడాల్సి వస్తుంది.
మళ్ళీ ఇంకో పోరాటం జరగబోతోందా?
పోరాటం మళ్ళీ జరగాలని అయితే కోరుకోనమ్మా, పోరాటం మళ్ళీ జరగాలని నేను కోరుకోను. ఎందుకంటే ఒకే తెలంగాణలో ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే అందరికంటే, దేశంలో అందరికంటే ముందు అసెంబ్లీలో స్పందించాడు.
అవును, ఎస్, తీర్మానం చేశారు.
నేను కూడా ఆయనకు ధన్యవాదాలు చెప్పాను. ఓకే తల్లి, తను వ్యక్తిగతంగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలం.
వ్యక్తిగతంగా,
ఎందుకంటే మా ఉద్యమంలో పాల్గొన్నాడు, మా ధర్నాలో పాల్గొన్నాడు, మా మహాసభలో పాల్గొన్నాడు, వర్గీకరణ సపోర్ట్ చేశాడు. ఈ ముఖ్యమంత్రి కాకముందు విషయం చెప్తున్నాను నేను కదా. వ్యక్తిగతంగా మాదిగలకు అన్యాయం జరిగింది అనేది ఆయన మనసులో ఉన్నది కాబట్టి మా సభల్లో ధర్నాలో పాల్గొన్న వ్యక్తి కదా. ఆయా సందర్భంలో మాకు కొంత చేయూతనిచ్చిన వ్యక్తే. తను ముఖ్యమంత్రిగా అందరికంటే ముందు వర్గీకరణ అమలు చేస్తామని మాట్లాడాడు. సరే, అందరికంటే ముందు అమలు చేయలేకపోయినా, ఎందుకంటే హర్యానా మొదలుపెట్టింది, పంజాబ్లో అమలు జరుగుతుంది, తమిళనాడులో అమలు జరుగుతుంది. కానీ అందరికంటే ముందు అమలు చేస్తామని కొన్ని కారణాల వల్ల ముందుకు వెళ్ళకపోయినా కమిషన్ పడ్డది, కమిషన్ తిరుగుతుంది. ఓ 10 రోజులకో 15 రోజులకో కమిషన్ రిపోర్టు వస్తుంది, తప్పకుండా వర్గీకరణ చేస్తాడని ఆశిస్తున్నాం. కానీ అడ్డంకులు కల్పిస్తామనే వాళ్ళని చూస్తే బాధ అనేది ఒకటి ఉంటుంది.
అడ్డంకిలు కల్పించిన వాళ్ళు మరి అదే పార్టీలు ఉన్నారు కదా, ఎందుకని వాళ్ళని నిలువరించలేకపోతున్నారు? మరి ఎందుకని ఆప్తలేరు? అంత పెద్ద సభ ముఖ్యమంత్రి గారికి తెలియకుండా జరుగుతుందా? ఎట్లయితుంది అది?
ఖచ్చితంగా వాళ్ళకు కాంగ్రెస్ అంటేనే అగ్రకులాల్లో రెడ్లది అని అంటారు.